హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నాదా ప్రాణేశ్వర రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఏం కావాలి? అవసరమైతే ఈ కారుకెళ్ళి అమ్మి పెడతా.
ఉండువయ్య ప్రాణనాదా ఓ నాదో,
ఇవాళ ఒక్క పూటకు మనమే.
ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా, ఓ నాదా, ఎక్కడెళ్ళి పోదునయ్యా ఓ నాదా,
ఎక్కడెళ్ళిపోదురయ్యా ఓ నాదా, నా పాపకారి గర్భం అందు ఓ నాదా,
నా పాప కార్యక్రమం అందే ఓ నాదా,
మనకు ఒక్కగాను ఒక్క కొడుకు ఓ నాదా,
మన ఒక్కగాని ఒక్క కొడుకే ఓ నాదా,
నా కొడుకు వరాల రాజు ఓ నాదా,
నా కొడుకు వరహారరాజు ఓ నాదా,
అయ్యో మా కొడుకు తోడనయ్యా ఓ నాదా,
ఇక మా కొడుకు తోడనయ్యా ఓ నాదా,
ఇక అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యో అమ్మని పిలవనయ్యా ఓ నాదా,
మాకు ఆడపిల్లలు లేరే ఓ నాదా,
మనకు ఆడపిల్లలు లేరే ఓ నాదా,
ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదా,
ఆడపిల్లలు లేరే ఓ నాదా,
అడగదోస వందురయ్యా ఓ నాదా.
అయ్యో అడగదోసవంతులయ్యా ఓ నాదా.
అందుకే అంటారమ్మా, శృతులు పుట్టేది ఎందుకంటే ముందు గతుల కొరకంటారు, కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు తల కొర్రాయి పెట్టి పదకొండొత్తున్నాడు మన పేరు మీద కొండంత పండుగ చేసుకున్నది అందుకంటారు నాదా.
ఏయ్ ఆ
నాదా రేపటి కాలాన మనము చచ్చిపోతే మనకు తలకొర్రాయి పెట్ట మనకొక్క కొడుకున్నాడు గాని మన తలాపున కూర్చొని ఇడవదందుకు మనకొక్క బిడ్డ లేదయ్యా. కొడుకులుంటే ఎవ్వరానా తల్లిదండ్రులు చచ్చిపోతే వాళ్ళను దానం చేసుకుంటారు గాని ఎంతైనా కానీ మగవాళ్ళ గుండె మోటుగుండె అంటారు. మగోనికి ఎంత దుఃఖం వచ్చినా రెండు మోకాళ్ళ సందన తనకా పెట్టుకొని నారగీతలు గీతడు గాని మోగోడు గొల్లెత్తి ఎడవడంటారే నాదా. ఇక ఒక బిడ్డ నాదా, ఇక మనకు ఉంటే నాదో, ఇక రేపు రేపటి కల్లా, ఇక రేపు రేపటి కల్లా మన మోకాళ్ళ ముందడి పోయి మో చేతులనక పోయి మన మంచాల వాడి నాద ఒకవేళ మన మరణం అయితే మన మరణమైన సంగతి మన బిడ్డలు విలవంగానే అయ్యో నా తల్లి మరణమైందాడనవ్వా, మా నాయన మరణమైందాడరా అని మన బిడ్డలు ఏ సేళ్ళల్లో ఉన్న సెలకల్లా ఉన్నా సేనరక సెలకరక నాద ఇల్లరక భూమనక తలపనక తాళవనక ఇక ఏడు వాడాలల్లా, ఇక ఏడు వాడాలల్లా, ఇక ఏడుకుంటా బిడ్డు, ఇక బిడ్డలల్లి వసి ఇక ఏడవతులే అమ్మా, ఇక ఏడవతులే నాన్న, ఇక గుల్లడు వేగుల్లా మమ్మల్ని కన్నారవ్వా, మా కష్టమేమి అవ్వో ఇక మీరు చూసినారే, మా సుఖమేమి అవ్వా, ఇక మీరు చూసినారు, ఇక కరివేపాకుల పాలు ఇక మమ్మల్ని వేసినారా, అయ్యో ఏ తోమరావో మీరు వస్తారని ఇక మన బిడ్డలు రాదా, ఇక మన వీణవాడి అయ్యో ఓ అంట బిడ్డు ఇక బిడ్డలు ఎడితేరాదా
ఒక బిడ్డ నాదా, మనకు ఉంటే నాదా, అరే రేపటి కల్లా, అరే రేపటి కల్లా ఏడు వాడాలల్లా, ఏడు వాడాలల్లా ఏడుకుంటా బిడ్డో నా బిడ్డలల్లి వచ్చి ఏడు ఏడవద్దు నానా గుల్లడు వేగుల్లా మమ్మల్ని కన్నారవ్వా, మా కష్టమేమి అవ్వా, ఇక మీరు చూసినారే మా సుఖమేమి అవ్వా, ఇక మీరు చూసినారు ఇక కనికాకుల పాలు మమ్మల్ని చేసినారా, ఏ తవ్వనావో ఇక మీరు వస్తారని ఇక మన బిడ్డలారా ఇక మన మీద వాడి ఇక ఓ అంట బిడ్డ నా బిడ్డలేస్తారా.
చనిపోయిన మన కొడుకు వాడి మన బిడ్డలేడవంగా ఈ వాడ కట్టలు చూసి ఆ వాడ కట్టలు చూసి నా బిడ్డని అవ్వయ్యా కని మాట మోసుకోపోదు కాద బిడ్డో, నీ బంగారు చేతులతో ఇంత జీగంజన్నమైపోతివా అని వాడకట్టోళ్ళు ఏడవంగా మన బిడ్డలు ఏడవంగా ఇక సచ్చిన మన జీవో సరగమందే నాదా, అయ్యో కాబాకి నాదా, ఇక మనకు లేకపాయే, అయ్యో ఆడి బిడ్డ లేని ఇక సావుదా వారాదు, నా అత్తివాడు లేని ఇక సీతయ్యారాదు, ఇక సన్నాయి లేనిదో పెళ్ళి అయ్యారాదు.
శివ శివ. ఇక సత్యనామన జీవో ఇక సర్గమంతేనా ఇక కాపాకినారా ఇక మరుగులే కాపాయే ఇక ఆడబిడ్డలేని ఇక సావుదా వారాదు శివ శివ వాడు ఇక చేతయ్యారాదు ఇక సన్నాయి లేనిదో ఇక పెళ్లి అయ్యారాదు.
అందుకే అంటారమ్మా, జరిగింది ఎవరమైనా ఎప్పుతాం గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పడు.
బామా
ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో ఎవరికి తెలవదు, ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలవదాటనవ్వా.
ఆ
ఇవల్ల జరిగేటి పండుగ ఈ కానగంటి వారి ఇళ్ళల్లా గా చక్కని తండ్రి రాజన్న గా రాజయ్య ప్రారంభంగా భార్య అమృతవ్వకేము చెప్పిపాయే. ఇద్దరు కొడుకుల కన్న తండ్రి, ఒక్క బిడ్డను కన్న తండ్రి, కొడుకులు కోడళ్ళు గా బిడ్డగా అల్లుడు గా మనవర మనవరాళ్ళకేము చెప్పిపాయే చక్కని రాజయ్య.
అవును పిల్లలు. ఆ
గా రాజయ్య ప్రారంభంగా గా భార్య అమృతవ్వకేము చెప్పిపాయే. ఇక బామరావే బామ, నా భార్య అమృతవ్వ, ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా, నిన్ను కొట్టటోల్లా నేను, ఇక నేను చూడారాను, ఇక తిట్టటోల్లా నేను, ఇక నేను చూడారాను, ఇక బాగి తీరినాను, ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా.
ఇక బామరావే బామ, ఇక భార్య ఉడతావా, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక కొట్టడల్లా నేను, ఇక నేను చూడరాను, ఇక తిట్టడల్లా నేను, ఇక నేను చూడరాను, ఇక బాగి నాది, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
రాజయ్య ప్రాణం పోతే ఈ కానిగంటి వారి ఇళ్ళల్లా సక్కరి తండ్రి రాజయ్య ప్రాణం పోతే గా ఇద్దరు కొడుకులు కోడళ్ళకే చెప్పి బాయరా. నా కొడుకరారా కొడుక, నా కొడుకరా సమ్మయ్యా, నా కోడలా సమ్మవ్వ, నా కొడుకరా రమేషు, నా కోడలా భాగ్యవ్వ, ఇక నేను పోతా ఉన్నా, ఇక కొడుకులాను, నాకు ఇద్దరు కొడుకులాని నేను సంబరపడ్డా కొడుక, నేను సంతోషపడ్డా నా కొడుకులారా.
ఏ కొడుకరారా కొడుకు, కొడుకరో సమ్మయ్య, కోడలో సమ్మవ్వ, కొడుకరో రమేషు, కోడలా భాగ్యవ్వ, ఇక నేను పోతా ఉన్నా, అయ్యో అయ్యో కొడుకులారా, నాకు ఇద్దరు కొడుకులాని నేను సంబరపడ్డా కొడుకు, నేను సంతోషపడ్డా.
నేనున్న నాటులే ఆగో మీ తల్లి ఉంటుంది, మీ తల్లి బయలు రా కొడుక. నా కోడళ్ళు మీ అత్త బయలు బిడ్డు, మీ అత్త మిమ్మల్ని ఎండడగది, బంగారం అడగది, భూములు అడగది, సాగలు అడగది. ఆగో కడుపుల కన్నం కట్టేడు బట్టలు ఇక మీరు చూసుకోండి.
మీరు చూసుకొని నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా. గా చక్కని తల్లి అమృతవ్వకేమి చెప్పి బాయే, ఆ బిడ్డ యాదికత్త బిడ్డకేమి చెప్పి బాయరా. ఇక బిడ్డ రావే బిడ్డు, నా బిడ్డ నేనచ్చమ్మా, నా అల్లుడా లింగయ్యా, ఇక నేను పోతా ఉన్నా.
అల్లుడా లింగయ్యా, ఇక నేను పోతా ఉన్నా.
ఇక ఓ బిడ్డ లచ్చమ్మా, ఇక నేను పోతా ఉన్నా.
ఓ బిడ్డ లచ్చవ్వ, ఇక నేను పోతా ఉన్నా.
నేను రాక రాక బిడ్డు ఇక నీ ఇంటికి వస్తే మా బాబు వచ్చిందా, ఇక కూర్చుంటా బిడ్డ, నువ్వు కుర్చీలు వేసుకో, ఇక పళ్ళ మూగడ కత్తి నువ్వు అన్నం పెడితే బిడ్డ, నీ చేతి అన్నం బిడ్డ నాకు బాగి లేదమ్మా.
ఇక రాక రాక బిడ్డ, ఇక నీ ఇంటికి మా బాబు వచ్చిందని కూర్చుండా బిడ్డ, ఇక కుర్చీలు వేసి ఇక పల్లె మూగడి కత్తి నువ్వు అన్నం పెట్టే బిడ్డ, నీ చేతి అన్నం బిడ్డ, ఇక బాగిలేదావా.
ఏడాది గడిచిపోతుంది బిడ్డ,
అరే
రేపు తెల్లవారితే ఎవరింటికి వాళ్ళు పోతారు బిడ్డ. ఇక నా ఇల్లు చిన్న పోతుంది, నా వాడ చిన్న పోతుంది. ఇక అయ్యో కొడుకులారా, ఇక అమ్మగారి ఇల్లాని ఇక ఆశపడి బిడ్డలో ఇక మన ఇంటికి వస్తే ఇక ఇల్లు వారు ఉంటే ఇక తీరన్నా పెట్టు, ఇక ఇల్లు వారు లేకుంటే ఇక కలువు చేతులు పెట్టి నువ్వు కళ్ళు పట్టుకోరా.
అయ్యో కొడుకులారా, అమ్మగారి ఇల్లని ఆశపడి బిడ్డలో మన ఇంటి కత్తే ఎల్లువాను ఉంటే ఓ సీరన్నా పెట్టుంది, ఇక ఎల్లువాను లేకుంటే ఇక కను చేత పెట్టి ఇక కాళ్ళు పట్టుకొని.
చక్కని తండ్రి రాజయ్య ప్రాణం పోతే ఆగో ఏడాది కిందటంగా తండ్రి ప్రాణం పోతే ఎవరికేమో చెప్పి పోయిండుగా మనవలు మనవరాళ్ళు ఉంటే ఓ తాత రాజయ్య నువ్వు ఏడవోతివి తాత, నీ మనవలవు నీ మనవరాళ్ళవు నీ పేరు అన్నవే తాతయ్యా. ఇక అయ్యో మనవారాలా, ఇక అయ్యో మనవరాళ్ళు, ఇక మీరు పుట్టిన నాడు నేను సంబరపడ్డా బిడ్డ, నేను సంతోషపడ్డా నా కొడుకు పిల్లాలని నా బిడ్డ పిల్లాలను ఇక మిమ్ములెత్తుకున్నా మీ ఏలు పట్టుకోను నేను ఎప్పుడు దింపిన బిడ్డ.
అయ్యో మనవారాలా, అయ్యో మనవారాలు, ఇక మీరు పుట్టిన నాడు సంబరపడ్డా బిడ్డ, ఇక సంతోషపడ్డా కొడుకు పిల్లాలని నా బిడ్డ పిల్లాలని మిమ్ములెత్తుకున్నా ఈ ఏలు పట్టుకొని నేను ఎప్పటి బిడ్డ.
ఇవల్ల చూసినవా చక్కని తండ్రి రాజయ్య ప్రాణం పోతే అలంత బలగా ఉంటే అన్నదానాలు చేసి గా తండ్రి రుణం తీర్చుకున్నారు, తండ్రి బాగా తీర్చుకున్నారట.
శివ శివ.
నాదా రేపు రేపాటి కల్లా జగ
ఓ నానా రేపాటికల్లా ఓనాదా,
శివ శివ
మనము చచ్చిపోతే ఓ నాదా,
గట్ల మనం చచ్చిపోతే ఓనాదా.
అలా పొర్రాయి పెట్ట మనకొక్క కొడుకు ఉన్నాడు గాని అలా మన కూర్చొని ఎడవదంతుకు బిడ్డలు మనకు లేరయ్యా. బిడ్డలు కావాలనాదా ఓ నాదా,
బిడ్డలుగా వారనాదా వానాదా,
ఇక బిడ్డలు లేకపోతే ఓ నాదో,
అయ్యో బిడ్డలు లేకపోతే ఓనాదా,
ఇక నాద నేను బతకలేనే ఓ నాదా.
నేను బతకలేనే ఓనాదా,
నేనేమి అయ్యాలే నేను పోవాలే,
నేను చెయ్యాలే నేను పోవాలే,
నేనేమి అయ్యాలే నేను పోవాలే.
నేను చెయ్యాలే నేను పోవాలే,
అయ్యో ఎక్కడి బాలాలు నాకు వస్తేనా,
ఎక్కడి బాలాలో నగల వస్తేనా,
ఇక మురిగను మురిగేను నాకు మురిగేనురా,
మురిగేను మురిగేను నీ సొమ్ము మురిగేను,
నాకు మురిగేనురా నీళ్ళు రారా.
నీ సొమ్ము మురిగేను నీళ్ళు కాలాలరా,
నేనేమి అయ్యాలే నేను పోవాలే.
నేను చెయ్యాలే నేను పోవాలే.
ఆగో ముత్యాల గన్నే
ఆ
మన ఏడేళ్ల కొడుకు వరహాలరాజు ఏడు సంవత్సరాల కొడుకు కూడా వీళ్ళ సంతానం కావాలి.
ఆ
నేను బిడ్డల సంతానం అయితే బ్రతుకుతలే పోతే బ్రతకనాదని నువ్వు నా కాళ్ళెప్పుడు పట్టుకున్నావో. ఆడవాళ్లతోటే చుట్టరికము, ఆడవాళ్లతోటే బంధుత్వము, ఆడవాళ్లతోటే బియ్యము, ఆడవాళ్లతోటే కయ్యము, ఆడవాళ్లతోటే ఇంటికి ఆనందము, ఇల్లు మొత్తము కలకలలాడుతుంది ఆడవాళ్లతోటి. మన గర్భాన పుట్టిన బిడ్డ కావాలి, ఆడపిల్లల సంతానం అయితే బ్రతుకుతా, ఆగో లేకపోతే రత్తనన్న మాట నీ నోటికి వచ్చిందానమ్మా ముత్యాల గంగే. ఏదన్నా ఒక్క విధము చేసి ఆడపిల్లల సంతానం అద్దం తట్టు చేస్తా. ఐదు నిమిషాలల్లో రాయస్తుంటే నా పెన్నాలు నా కోలగలిగించి నేను బిడ్డల సంతానం అద్దను తట్టు చేస్తానన్నాడు ఆ రాజు నేడు. వద్దే నా మాట విను, ఆడపిల్లల సంతానం వద్దు అంటారా?
కావాలి ఆడపిల్లల సంతాన ఫలమే కావాలి. ఆడవాళ్లతోనే సుట్టిరికం, ఆడవాళ్లతోనే బంధుత్వం, ఆడవాళ్లతోనే ఇయ్యం, ఆడవాళ్లతోనే కయ్యం, ఆడవాళ్లతోనే రాకడ, ఆడవాళ్లతోనే పోకట. ఆడవాళ్ళు అయితేనే బతుకుత, లేకుంటే దత్త.
సత్తావే.
ఇవాళ రేపు మీ మొగోళ్ళదేమో నడతలేదు, మొత్తం మా మహిళా సంఘాలదే ఉన్నది.
అవు
ఒక్క ఆధార్ కార్డు ఉంటే అయిపోయే.
ఆ
కోపం వచ్చి దెబ్బ కొట్టిన వరకు ఆ ఇంటి బ్యాగు తీసి జబ్బకేసి ఆధార్ కార్డు పట్టుకొని బస్ ఎక్కిందంటే ఎక్కడ దిగేది తెలియదు, ఎక్కడ ఉండేది తెలియదు.
ఆ ఆ
నువ్వు నా కొరకు తిరగన్నంటే డబ్బులు ఖర్చు పెట్టుకొని తిరగాలి.
అవు
ఆహా, అలుకగా దొరికింది ఆధార్ కార్డు.
ఆ
ఆ అలకగా దొరికింది.
ఆ.
అవగారింటికి ఒకటి మంచిగా అలకగా వచ్చిందా?
నన్ను అనుడు భయమరా నాయన.
అంతే.
ఏమన్నా అనభయం అవుతుంది.
ఆ.
రూపాయి ఖర్చు లేకుండా తెలంగాణ మొత్తం తిరిగి వస్తాను
వాళ్ళు కూడా కానీ మరి మళ్ళీ జాడపోవాలంటే వచ్చారు కాదు.
అంతే.
చెట్టు దొరుకుతుంది.
వద్దే నా మాట విను, ఇంతవా నా మాట వినవా?
కావాలి. నువ్వింటవా నా మాటినవా? ఇంటవా ఇనవా?
నీ ఎవ కర్రరాజు రొమ్మి ముల్లే పోతుంది. మనిషికి ఆరు కిలోల బియ్యం. ఇక ఇప్పుడు కరెంటు బిల్లు ఫ్రీనేనే, ఇక అన్ని ఫ్రీనే.
అంతేనా?
అనుకో పది మందిని
వద్దే నా మాట విను, నీ భర్తని చెప్తాను నా మాట,
కావాలి. నీ భార్యను చెప్తాను నా మాటను, నీ పెళ్ళాన్ని చెప్తాను నా మాటిను.
నీ మొగన్ని నేనా మొగన్ని నువ్వే?
ఎత్తలే కలుపు తెచ్చుకొని పెడతాను.
నేనా పెళ్ళాన్ని నువ్వా?
మొగడు చెప్తే పెళ్ళం వింటదా, పెళ్ళం చెప్తే మొగడింటదా? చెప్పుర్రు నా తారి పెళ్ళోళ్ళు.
మొగడు చెప్తే పెళ్ళం వింటదా, పెళ్ళం చెప్తే మొగడు వింటదా? చెప్పుర్రి మహిళా సంఘాలు. మా వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మీ మొగోళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఏ మొగన్ని చూస్తే ఇంత పెళ్ళం అనేది బండి కట్టి ముల్లి కట్టబట్టి బండి నిలుస్తుంటే ఎట్లా గజ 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 అనుకుంటుందో, ఇంట్లో పెళ్ళం అనేది మొగన్ని చూస్తే గట్ల గజ గజ గజ.
మొత్తం ఇవాళ మా వాళ్ళే బాగున్నారు.
ఓరా నిన్ను చూశారా?
నీకంత
నీ గద్దలన్నీ లేకపోయినా ఎక్కడ అనుకుంటురా? అది మంచి మంచి వాళ్ళకే అనుకలే, నీకెక్కడ అనుకుంటుంది?
మంచి మంచి కడుపుడు కాదు.
నీ పాప ఒక్కసారి
నేను ఎంత నువ్వు మా బండి ఎక్కి నువ్వు ఎంత చేసి వచ్చినా కానీ నేను అంటి పెడతాను, నువ్వు తినాలి.
అవును తినవు.
నీకు నువ్వు వండుకొని తింటావా?
నేనా?
మరి కాదు, నీ పని అంతా నా దగ్గర కావాలి.
అంతేనా? వద్దే నా మాట విను, ఎంత చెప్పిన నా మాట నువ్వెప్పుడు వినలేదా? నీ ఎంబడి పూజకు రావన్నంటే నా తరము కాదు.
అబ్బో పూజకు రావాలి.
ఎందుకోసమనంటివా? జంగలికి పులి వచ్చిందంటేనే జంగలి దక్కుద్ది. ఊరికిద్దరు పుణ్యాత్తులు మంచోళ్ళైతే ఊరు మొత్తం మంచుకుంటది. వాడ కట్టుకు ఒక్క తల్లి తెలివి కళ్ళైతే వాడ మొత్తము తెలివి కొద్దుంటది. ఎట్లా తెలివి కొద్దుంటదంటవా? కుక్కురుకు అని పుంజుకు ఎక్క ముందు లేసి అలుకూత వేసి ఆడిది పరమ ప్రతిభతరాలైతే రాత్రి పన్నెండారాక టీవీ చూసి ఒకటారాక సెల్ ఫోన్ దొబ్బి తెల్లారి అమ్మటాలేటలేస్తే మందిరా సమితి వేస్తుంటే ఈ అమ్మటాలకు వేస్తారు. ఆ ఇరుపు తీసుకుంటా ఎంటికలు బర్ర బర్ర కోసుకుంటా ఇరుపు మబ్బులు తీసుకుంటే తల కష్టాల కల్లా ఇంటి పక్క రాజక్క అలుకుంటే సలుకుంటే తెల్లాటల్లకే పత్తేర పోతుంది.
చిల్లలు
ఆడోళ్ళ గుణమేందో కానీ కొంతమందికి అయితే ఇంటి పక్క వాళ్ళు అస్సలికే పైకి రావద్దు. అబ్బో దీని రెక్కల రెక్కంప కొట్ట ఎట్ల చేతనైందో ఎట్ల చేతనైందో, దానికో రోగం లేదు, ఓ నొప్పి లేదు, ఓ జ్వరం లేదు, ఏది లేదు.
కొత్త
దాని రెక్కల రెక్కంప కొట్ట. మాకే రోగాలు, మాకే జ్వరాలు, మాకే మంత్రాలు చేస్తారు వీళ్ళ మీద. ఇంటి పక్కకే ఉన్నరాట అని కోపంగానో అని రేషంగానో ఆమె నాలుగింటికి లేస్తే తెల్లారి మూడింటికి లేచి మరి ఎంతయ్యా ఓ పెద్దల నీకు పిలగళ్ళ మీద ప్రేమ ఉన్నప్పుడు మన ఇంట్లో ఉన్న ఏడుగురు దాసులు నెంబడి పెట్టుకొని పొమ్మని పుణ్యక్షేత్రాలకి పూజలు కట్టువాని అటువంటి అమ్మవారికి ఎప్పుడు సెలవు పెట్టి భార్యతోటి కవలవన్నము తిని అత్తిరిపేటి పోయి రాజ్య పరిపాలన చేస్తున్నాడు.